ఏ చేతిరా
में तुलाभार करने के लिए इच्छुक भक्तों को सूचना। भक्तगण स्वामी जी के दर्शन के लिए जाते समय मंदिर के ध्वजस्तंभ के निकट आए तुलाभार्थी तुलाभार करके तदनंतर दर्शन के लिए जाना।
Happy new year.
వచ్చాను సార్. రే ఏందిరా నువ్వు అరిసేది? జరగడం ఏంది, కింద దూరడం ఏంది?
అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈ సంవత్సరం ఫస్ట్ టైం స్వామివారిని దర్శనం చేసుకోవడం జరిగింది. ఎవ్రీ ఇయర్ వస్తూ ఉంటాము ఫంక్షన్స్ కానీ ఏదన్నా ఉంటే ఇంపార్టెంట్ ఉంటే. ఈసారి న్యూ ఇయర్ సందర్భంగా ఇక్కడ రావడం జరిగింది. స్వామివారి ఆశీస్సులు తీసుకుని అందరూ బాగుండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నా రాబోయే సినిమాలో నేను తారక్తో దేవరా అనే సినిమా ఒకటి, అలాగే రామ్ చరణ్తో గేమ్ చేంజర్, ఈ రెండు సినిమాలు ప్రస్తుతానికి నా సెట్లో ఉన్నాయి. రెండింటిలో కూడా మంచి క్యారెక్టర్స్ చేయడం అనేది చాలా ఆనందంగా ఉంది. Thank you.
Happy new year అండి. సో న్యూ ఇయర్ సందర్భంగా ఇక్కడ స్వామివారిని దర్శనం చేసుకుంటున్నాం అండ్ అందరికీ మంచి జరగాలని కోరుకుంటున్నాను. Thank you.
తీసే సరే, నేను పోతున్నాను.
సినిమాలు అనౌన్స్ చేస్తాను. ప్రజెంట్ మన వైజయంతి లో ఛాంపియన్ అని ఒక మూవీ ఉంది.